ఏజ్, వయసు?
60 అయిపోయింది.
మాటలు రావా మీకు? Okay, okay, okay. కొడుకులు లేరా, పిల్లలు? నో, నో, ఏడ్చొద్దు, ఏడ్చొద్దు మా. ఏడ్చొద్దు, ఏడ్చొద్దు, ఏం కాదు. Aunty, Yadamma aunty. No, no, okay, okay, okay. ఏడ్చొద్దు, ఏడ్చొద్దు. వచ్చిన తర్వాత కాదు, ఎవరు లేరు, మాటలు వస్తలేవు అని. ఎవరు లేరు, మాటలు వస్తలేవు. ఏం ఆంటీ? ఓకే, ఓకే, అర్థమైంది, అర్థమైంది. ఏడవద్దు, ఏడవద్దు ఆంటీ. ఏడ్చొద్దు, ఏడ్చొద్దు, ఏడ్చొద్దు. అయిపోయింది, అయిపోయింది. తిన్నావా అమ్మ? మీ వాళ్ళేనా? మీ వాళ్ళు కాదా? ఎవరు లేరా?
హలో. మేడం, వినిపించట్లే వాయిస్. ఏదో ఇప్పుడు సీసీ నగర్కి వచ్చిన. అక్కడ తీసుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చిన. మన సీసీ నగర్ పార్సీగూడ సైడ్ వెళ్ళేసి మళ్ళీ మీరు వెళ్ళమన్నారంట కదా, ఇక్కడ వచ్చినాం. డైరెక్ట్ ఇక్కడే వచ్చినాం.
BP not coming. Why రే? మీకు మాటలు రావేమో, అందుకే ఏడుస్తా ఉంది పాపము. మాటలు వస్తాయి కానీ నత్తి ఉంది కొంచెం, రావట్లేదు. ఓకే, నాకు అర్థమైందిలే, నాకు అర్థమైంది. సరేనా? ఏం బాధపడొద్దు. చెవులు వినిపిస్తాయి కదా ఆంటీ? ఓకే. తిన్నావా ఏమన్నా? ఓకే. ఏడవద్దు మరి, ఎందుకు ఏడుస్తావు చెప్పు? ఏడ్చొద్దు. Okay, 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 ఏడ్చొద్దు.
నీకు ఇచ్చాముగా, అది కాదు నీదే.
బీపీ రావట్లేదా?
వేరే ఆయన దగ్గరికి మీ పైన చూపించట్లేదు.
బీపీ ఏమన్నా ఎక్కువ ఉందా లేకపోతే డౌన్ ఉందా? వచ్చిందా? ఆ చెయ్యి గట్టు, రైట్ హ్యాండ్ గట్టు.
వస్తారు ఈజీగా.
పేరు, ఫోన్ నెంబర్ అది.
జ్ఞానం ఎవరు రాయలేదు.
మీ ప్రాబ్లం ఉందంటే ఏం చెప్తుంది అబ్బా డాక్టర్?
వస్తారులే ప్రాబ్లం.